ఈ సౌందర్య లహరిలోని అరవై ఐదవ శ్లోకం భావాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల సర్వసారకే సర్వకార్యసిద్ధి, సర్వత్ర జయము కలుగుతుంది. ఇది యంత్రాన్ని హోమంతో చేయాలంటే గురుపదేశం తప్పనిసరి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి అరవై ఐదవ శ్లోకం. రణే జిత్వా దైత్యాన్ అపహృత శిరస్త్రైకవచిభిః నివృత్తైశ్చండాంశా త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశి విశద కర్పూరశకలా విలీయంతే మాతః తవ వదన తాంబూలకబలాః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని అరవై ఐదవ శ్లోకానికి అర్థాన్ని, ఈ భావాన్ని మరియు ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఏమిటో ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. ఏ పని చేసినా సిద్ధిస్తుంది, కార్య జయం లభిస్తుంది. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏంటంటే ఈ శ్లోకం యొక్క తాత్పర్య భావం ఏంటంటే ఎటువంటి యుద్ధంలోనైనా గెలవగలిగే శక్తి గలవాడు వేలాయుధుడైన కుమారస్వామి, రాక్షసులను జయించగల దిట్ట వజ్రాయుధుడైన దేవేంద్రుడు, చక్రపాణి అయిన శ్రీ మహావిష్ణువు, వీరంతా యుద్ధంలో రాక్షసులను జయించి యుద్ధం నుండి వచ్చి వీరావేశాలను త్యజించి త్రిపురాంతకుని నిర్మాల్యాలను కూడా త్యజించి నీవు ఆదరంతో నీవు ఆదరంతో ఇచ్చే కర్పూర తాంబూలములను స్వీకరించి నీ ఆశీస్సులు అందుకుంటూ ఉన్నారు అని అర్థం అన్నమాట. కర్పూరము, లవంగము, ఏలకులు, నాగకేసరములు, జాజికాయ, తమలపాకులు, సున్నము, కొబ్బరి, మిరియాలు, కవిరి మొదలైన సువాసన ద్రవ్యములతో సువాసన ద్రవ్యములతో కూడిన దానిని కర్పూర తాంబూలమని చెబుతారు. శ్రీమాత కర్పూర తాంబూలపు గుబాళింపు దేవతలందరినీ ఆకర్షిస్తుంది. అలాగే కుమారస్వామి, దేవేంద్ర, ఉపేంద్రులు కూడా నీ తాంబూలం గంధము చే ఆకర్షితులవుతున్నారు అనే అర్థంతో లలితా సహస్రనామంలో కర్పూర వీటికా ముదా సమాకర్ష దిగంతర అనే నామం ఇవ్వబడింది. దేవీ తంత్రపూజలో అనేక చోట్ల కర్పూర తాంబూలంలో నైవేద్యం చేయవలసిందని చెప్పారు తాంత్రికులు. ఇక దీనికి యంత్రము శ్రీ శ్రీ అనే పైన చూపించిన యంత్రం అన్నమాట. ఈ యంత్రమును బంగారు రేఖపై చేయించి దేవీ ప్రతిమను కూడా ఉంచి ఎర్రని పూలతో సహస్రనామాలతో అర్చించి గుగ్గిలము ధూపం వేయాలి. పూజావసానమున పై శ్లోకాన్ని ప్రతిరోజు వెయ్యి సార్లు పారాయణం చేయాలి.
ఇక నైవేద్యం ప్రతిరోజు తేనె నైవేద్యంగా పెట్టాలి. ఫలితము ఏకాగ్రతతో ఈ యంత్ర ఆరాధన చేసిన వారికి శ్రీ విద్యోపాసన సిద్ధించినట్లే సర్వత్రా జయం కలిగే జయం యంత్రమిది. మంత్రశాస్త్రంలో జయము సిద్ధించే మంత్రాలు చాలా చెప్పబడ్డాయి. మాతంగీదేవి ఆరాధనము యంత్ర తంత్ర జప హోమాదులు చెప్పబడ్డాయి. వామ, జ్యేష్ఠ, రౌద్ర, ప్రశాంతిక, శ్రద్ధ, మహేశ్వరి, క్రియాశక్తి, సులక్ష, సృష్టి, మోహిని, ప్రమద, శ్రావసిని, కవిద్యుల్లత, చిచ్చక్తి, నందసుందరి, నందబుద్ధి అనే పదహారు శక్తులను ఆరాధించి యంత్రమును పూజించాలి. ఎర్రచందనము, కర్పూరము, జటామాంసి, గోరోచనము, చందనము, అగరు, కర్పూర ఖర్జూరము, ఖర్జూ అంటే ఎండు ఖర్జూరము అనే అష్టకం అని చెబుతారు. వీటితో మాతంగి దేవికి హోమం చేసి ఆ భస్మాన్ని తిలకంగా ధరిస్తే ఎంతటి వారైనా వశులవుతారు వశులై ఉంటారట. కదలీ ఫలమును కూడా హోమం చేసినట్లయితే అభీష్ట వరసిద్ధి పొందుతారు. పూర్వకాలంలో యుద్ధాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి హోమాలు చేసి యుద్ధానికి బయలుదేరేవారు అవతల శత్రువులను వశం చేసుకోవడానికి. మాతంగి దేవి ఉపాసన సమస్త జయములు కార్యసిద్ధి కలుగుతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.